దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనం నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. రోమియోలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచంలో చాలామంది మరణించారు, కానీ ఎవరూ కూడా మరణాన్ని గెలిచి తిరిగి లేవలేదు. యేసుక్రీస్తు ప్రభువారు తప్ప మరణాన్ని ఎవరు కూడా గెలవలేదు. ప్రభువు మనకు రావాల్సిన శిక్షని తప్పించడానికి తానే మానవదారిగా జన్మించి 33.5 సంవత్సర కాలం పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి అనేక మందిని స్వస్థపరిచి పరిశుద్ధంగా ఎలా జీవించాలి అనే ఒక మాదిరిని మన కోసం సిద్ధపరిచి వెళ్ళారు ఆయన. ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడ్డారు. మనం నీతిమంతులుగా తీర్చబడ్డానికి తిరిగి మరణాన్ని గెలిచి లేచిన ప్రభు ఆయన. అటువంటి జీవం కలిగిన దేవుణ్ణి మనం కలిగినందుకు, ఆరాధిస్తున్నందుకు ఎంతో ధన్యులం. ప్రియమైన సహోదరులారా, పాపానికి వచ్చే జీతం మరణం. ఆ మరణం నుండి మనల్ని కాపాడడానికి ప్రభువారు వచ్చారు. మన పాపముల నిమిత్తం ఆయన బలి అయ్యారు. తన పరిశుద్ధ రక్తాన్ని చిందించారు. ఆయన మనకిచ్చినటువంటి పాపక్షమాపణని వృధాపరచుకొనకుండా, వృధా చేయకుండా పరిశుద్ధంగా మనందరం కూడా జీవించాలి. మనకిచ్చినటువంటి రక్షణని మనం పొందుకోవాలి. మన పాపములన్నీ కూడా ఆయన ఎదుట ఒప్పుకొని ఇంకెన్నడూ కూడా వాటి వైపు చూడకుండా మన తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించాలి. ప్రియ సహోదరులారా, ఈరోజు క్షేమంగా ఉన్నాను, ఈరోజు సుఖంగా ఉన్నాను, నాకు ఇవన్నీ ఎందుకులే, దేవుడు లేడు, ఇవన్నీ కూడా అబద్ధాలు అని నమ్మేవాళ్ళు కూడా లేకపోలేదు. ప్రియమైన సహోదరులారా, ఈ సృష్టిని సృష్టించిన ప్రభువు ఉన్నాడు. మనల్ని సృష్టించినటువంటి ప్రభువు ఉన్నాడు. ఆయన మనల్ని ప్రతి క్షణం కూడా, ప్రతి నిమిషము కూడా కాపాడుతూ ఉన్నాడు. అటువంటి దేవుణ్ణి గుర్తెరిగి మనం ఆయన్ని ఆరాధించాలి. ఆయన సిలువలో మన కోసం ప్రాణం పెట్టాడు. మన కోసం ప్రాణం పెట్టిన ప్రభువుని మనం ప్రేమించాలి, మనం ఆరాధించాలి. ఆయన ప్రేమని, ఆయన త్యాగాన్ని మనం గుర్తించాలి. అవేమీ తెలియకుండా, అవేమీ గుర్తించకుండా ఇంకా అజ్ఞానంలోనే బ్రతుకుతూ, చీకటి మార్గం గుండా వెళుతూ, పాపం చేస్తూ, పాపంలోనే మరణిస్తూ ఉన్నారు అనేక మంది.
ప్రియమైన సహోదరులారా, పాపం చేసినప్పుడు ఆ పాపం వల్ల కలిగే ఆనందం క్షణం మాత్రమే ఉంటుంది. కానీ పాపాన్ని నిగ్రహించుకుని పరిశుద్ధంగా జీవించినప్పుడు దానివలన వచ్చే ఫలితం శాశ్వతంగా ఉంటుంది. మీకు ఏది కావాలో నిర్ణయించుకోండి. దేవుడు ఈ రోజు నాడు మన కోసం లేపబడ్డాడు. మనందరం కూడా నీతిమంతులుగా తీర్చబడాలన్న ఉద్దేశంతో ఆయన లేపబడ్డాడు. ఆయన త్యాగాన్ని వృధా చేయకుండా మనందరం కూడా ఆయన బిడ్డల వల్లే జీవించాలి. అటువంటి కృపను సంపాదించుకొని పరలోక రాజ్యాన్ని మనం అందరం కూడా సంపాదించుకోవాలి. అదే మన యొక్క అంతిమ లక్ష్యం. ప్రియమైన సహోదరులారా, ఆ యొక్క లక్ష్యం కోసం ప్రతిదినం కూడా మనం కష్టపడాలి. నిరంతరం కూడా అగ్నిలో పడి కాలిపోయి అక్కడ నరకయాతన అనుభవించట కంటే ఇక్కడ ఎంత కష్టమైనా పరిశుద్ధంగా జీవించి నీతిమంతులుగా తీర్చబడి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవడం ఎంతో ఉత్తమం. అటువంటి మార్గంలో మీరందరూ వెళ్ళాలని, దేవుడు మీ అందరికీ కూడా తన నిత్యరాజ్యాన్ని అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములు, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి ఆయన. మీ కృప, మీ కాపుదల, మీ దయ, మీ దీవెన, మీ దాక్షిణ్యత, మీ వాత్సల్యతని మా అందరికీ ప్రసాదించండి. మేము చేసిన పొరపాట్లను క్షమించండి ఆయన. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ దినము మీ పవిత్రమైన సన్నిధిలో గడుపుచుండగా మీరు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుని మీరు మా కోసం అమూల్యమైనటువంటి గొప్ప పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మాకు పాపక్షమాపణ అనుగ్రహించారు ప్రభా. ఆ యొక్క సంగతి చాలామందికి తెలియదు నాయన. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని మీ యొక్క అమూల్యమైన త్యాగాన్ని గుర్తించి ప్రభా, మీరు మా కోసం కనపరిచినటువంటి మాదిరిని మేము అవలంబించి దాని ప్రకారం నడుచుకునే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించండి ప్రభా. మేము ఎన్నడూ కూడా పాపం చేయకుండా సహోదరి సహోదరుల ఒకరినొకరు పరిశుద్ధమైనటువంటి ప్రేమ కలిగి ఉండి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించి ప్రభా, పాపానికి లోనవుతున్నటువంటి సకల విధమైనటువంటి దుష్టత్వాన్ని మా నుంచి దూరం చేసి కోపాన్ని, క్రోధాన్ని, పగని, ద్వేషాన్ని మా నుంచి దూరం చేసి మీ యొక్క అమూల్యమైన ప్రేమని మా అందరి హృదయాల్లో భద్రపరచమని వేడుకుంటున్నాం ప్రభా.
దినమందు మీ బిడ్డలు ఒక ప్రత్యేకమైన తీర్మానం తీసుకొని చుండగా దాని ప్రకారం జీవించే గొప్ప భాగ్యాన్ని వారికి ప్రసాదించండి. దానికి కావలసినటువంటి శక్తిని మీరే అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధముల్ని క్షమించమని, ఎల్లవేళ మాకు మీరే తోడుగా నీడగుండి సహాయం చేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.